సకల ఆశీర్వాదాలకు కారణభూతుడువైన మా తండ్రి, ఈ ప్రపంచమును నడిపిస్తున్న మా దేవా, భూమి ఆకాశములను కలగజేసిన దేవా తండ్రి, ఈ ప్రకృతి చక్రము తన మీ చిత్తానుసారంగా అది నడుస్తూ ఉంది తండ్రి. అందులో ఎవరో తండ్రి నేను అని చెప్పుకోవటానికి యోగ్యత లేనటువంటి నా పట్ల మీరు కృప చూపెట్టారు. మీ దైవత్వము తండ్రి, మీ మహిమా ప్రభావములు ఎవరూ వర్ణించలేరయ్యా. ఈ విశ్వమంతా కూడా మీ కను చూపులోనే ఉంది స్వామి. దేనిని గూర్చి మీరేది మాట్లాడినా వెంటనే అవి లోబడి నిన్ను మహిమపరుస్తాయి తండ్రి. అటువంటి గొప్ప దేవుణ్ణి నేను వాక్యం వింటున్నటువంటి బిడ్డలు కలిగి ఉన్నందుకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా జీవిత కాలం అంతా కూడా నీ బంగారు పాదముల మీద మా శిరస్సు వంచి నమస్కరించుకోవటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. అద్భుత దేవ, నీకు స్తోత్రాలు, స్తుతులు. మీరే కార్యాలు జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Thank you. November మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ప్రియులర, ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనం. కోరేషు గారు దేశమందంతటా ఆయన చాటింపు వేసి పత్రికలను రాసి పంపాడు. ఏమని? నేను ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టాలి అని చెప్పి వారి దేవుడు వారికి తోడైయుండునుగాక అని చెప్పాడు. మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు ఉంటాడు ప్రియులర, గమనించాలి. అయితే ప్రపంచమందంతటా ఎందరో దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, దేవతలు అనబడిన వారు ఉన్నారు. వారి కొరకు పెద్ద పెద్ద ఆలయాలు, దేవాలయాలు ఈ రీతిగా నిర్మాణాలు అయి జనం లక్షలు లక్షల మంది ప్రజలు ఆ ప్రాంతానికి వెళ్ళి దాన్ని ఒక పుణ్యక్షేత్రమని, పవిత్ర స్థలమని భావించి అక్కడ దానికి సంబంధించిన ఆచార కార్యక్రమాలు పాటిస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి, నేను నమ్ముకున్న దేవుడు భూమి ఆకాశములను సృష్టించిన గొప్ప దేవుడు.
ఆ గొప్ప దేవుని సన్నిధానంలో మాట్లాడటానికి, జీవించటానికి ప్రభు కృప దయచేశాడు. ప్రియులారా, నేను నమ్ముకున్న దేవుడు ఎప్పుడు కూడా నాకు తోడై ఉంటాడు. ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు చెప్పిన మాట, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉంటాను అని చెప్పాడు. ఎంత గొప్ప దేవుడు ఆలోచించాలి. ప్రియ దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుని అద్భుతమైన కృపను బట్టి మనము నమ్ముకున్న దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఒక్కొక్క పర్యాయము మనమే ఆయన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి అయ్యలారా, సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవుడు మనల్ని ప్రేమించి ఆయన మనల్ని పాపము నుండి విడిపించి, అంటే రక్షించి, ఆ కృపగల దేవుడు మనకు విమోచన ప్రసాదించాడు. విమోచింపబడిన మనము ఆ కృపగల దేవుని యొక్క తోడుని వీడకుండా జాగ్రత్తగా ఆయనతో పాటు ఉండటానికి నేర్చుకోవాలి. నీవు వ్యక్తిగతంగా ఉన్నా, లేక కుటుంబంగా ఉన్నా, లేక ఎక్కడున్నా, నీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ, నీవు ఎక్కడ ఏం చేస్తున్నా, ఉద్యోగంలో కానీ ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు అనే భయము కలిగి ప్రతి బిడ్డ మనము జీవించాలి. దాని ఆ రీతిగా భయము కలిగి మనం ప్రవర్తిస్తే సర్వశక్తిమంతుడైన దేవుడు నిజంగానే ఎంతో గొప్పవాడు. మన విషయంలో ప్రభు చేయనుద్దేశించిన ప్రతి మేలైన కార్యాన్ని ఆయన చేయగలడు. వాక్యంలో చెప్పబడిన మాట, ప్రియులారా, యెహోవా మందిరమును కట్టాలి, వారి దేవుడు వారికి తోడై ఉన్న ఉండునుగాక. మరియు యెరూషలేములో నుండు దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణను గాక. ఆయా స్థలములలోని వారు తమ తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను, వస్తువులను, పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించాను. ప్రియులరా, ఈ స్థలంలో గమనించవలసిన మాట, కోరేషు రాజుగారు నేను యెరూషలేములో ఇశ్రాయేలీయుల దేవునికి మందిరము కట్టాలని ప్రభు నాకు ఆజ్ఞాపించాడు. కావున దేవుని మందిరమును కట్టించటానికి స్వేచ్ఛార్పణలు చాలా అవసరమని చెప్పాడు.
బాగా వినాలి. దేశమంతా కూడా చాటింపు వేశాడు. దేశమంతా పత్రికలను రాసి పంపాడు. ఆయన అంటున్నాడు, ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను, వస్తువులను, పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించాడని. దేవునికి ఇచ్చినప్పుడు విలువైనవే ఇవ్వాలి. ప్రియులారా, గమనించాలి. ఓసారి ఒక సహోదరి చేసినటువంటి మాకు ఒక కోడి పుంజు తీసుకొచ్చి ఇచ్చాది. మా భార్యతో పదే పదే, అమ్మా ఇది నాయనగారికే మీరు వండి పెట్టాల, అమ్మ ఇది నాయనగారికే వండి పెట్టాలంటే మా భార్య అంటుంది, మీ నాయనగారికే వండి పెడతామమ్మా, అన్నిసార్లు ఏం చెప్పక్కర్లేదు అని చెప్పి చెప్పింది. సరే, అది కోడి పుంజు, పలానా ఆమె నీకు వండి పెట్టమని కోడి పుంజు ఇచ్చిందంటే నేను ఉండి చూద్దామని వెళితే అది దాని దగ్గరికి పోతే అది ఏం భయపడలేదు, ఏమిది కదలలేదే అని అనుకున్నా. సరే, ఆ వైపుకు పోతే ఎగిరెగిరి దూకుతూ ఉంది. ఏం కారణం అంటే ఒక ఆ కోడికి ఒక కన్ను కనిపించదు పాపం. ఆమె తెలుసో తెలీదో కానీ గుడ్డి కోడిని తీసుకొచ్చి మాకిచ్చి నన్ను వండుకొని తినమంటుంది. ప్రియులారా, మీకు నవ్వు వస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఆ తల్లి మనసు చాలా మంచిది, దేవునికి ఇవ్వాలని. కాకపోతే మంచిది ఇచ్చేది తెలియదు పాపం. దేవుని పిల్లలు దేవునికి ఇచ్చేటప్పుడు ఎప్పుడు ఘనమైనవే ఇవ్వటానికి నేర్చుకోవాలి. కొన్ని పర్యాయాలు చిరిగిపోయిన నోట్లు, ప్లాస్టర్ అంటించిన నోట్లు, సగం నోట్లు, ఇవన్నీ కూడా కానుక డబ్బాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఏదో పాపం. ఆ విధంగా ఇప్పుడు నేను చెప్పే మాట ఏమిటంటే, మనము దేవునికి విరాళాలు ఇచ్చేటప్పుడు ఎంతో ఘనమైనవి మనం ఇవ్వాలి. దేవునికి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరూ లేరు, దేవునికి ఇవ్వక బాగుపడ్డవారు లేరు. కాబట్టి మనము క్రైస్తవ లోకంలో ప్రతి బిడ్డ కూడా దేవునికి ధారాళంగా ఇవ్వటానికి మనం నేర్చుకోవాలి. అక్కడ ఆ కోరేషు రాజుగారు ఆ విషయాలు చెప్పి స్వేచ్ఛార్పణలను ఆయా స్థలములలోని వారు వెండి, బంగారము, వస్తువులు, పశువులను కూడా ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించాడు.
అప్పుడు యూదా పెద్దలను, బెన్యామీనీయుల పెద్దలను, యాజకులను, లేవీయులను ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించినో వారందరూ వారితో కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండి యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి అని వాక్యము సెలవిస్తాది. దేవుని దాసులైన మనము ఆలోచించాల్సింది, దేవుని మందిరాన్ని కట్టటానికి వాళ్ళు యూదా పెద్దలు, బెన్యామీనీయుల పెద్దలు, యాజకులు, లేవీయులు అందరూ కూడా దేవుడు ఎవరెవరి మనస్సును ప్రేరేపించాడో అందరూ ఆ మందిరం కట్టటానికి కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండి యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి అని వాక్యము సెలవిస్తుంది. చాలామంది ప్రయాణమై అటు ఇటు వెళ్తారు. ఓసారి మాకు తెలిసిన ఒక ఆయన, మేము ఫలానా ఊరెళ్తున్నాము అన్నాడు. ఆ ఊర్లో మీకు చుట్టాలు ఉన్నారా అంటే, లేదు లేదు, మా పిల్లలు స్కూల్ నుండి వచ్చారు, కాస్త రిలాక్సేషన్ కోసమై మేము అక్కడికి వెళ్ళొస్తాము, అది ఒక చాలా చక్కటి ప్రదేశము అని ఆ ప్రదేశాన్ని గురించి వర్ణిస్తూ పిల్లలు అక్కడ తీసుకెళ్ళి రెండు రోజులు అదంతా తిప్పి తీసుకొద్దామని ఉంది అని చెప్పారు. ప్రియులారా, గమనించాలి, మీ ప్రయాణాలు మంచిదే, అయితే ఎందుకు ప్రయాణం చేస్తున్నారు అనేది కూడా ఆలోచించాలి. మన ప్రయాణంలో మన పిల్లల రిలాక్సేషన్ కోసమో, మన ప్రయాణాల్లో మన సొంత లాభం కోసమో కాకుండా దేవుని మందిరాన్ని కట్టే ప్రయాణం కూడా మనం ఒకటి చేస్తే బాగుంటుంది. దయచేసి వినాలి. మీరు హోసన్న ప్రార్థనా మందిరాన్ని ప్రారంభిస్తే హోసన్న మందిరంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి వచ్చి అక్కడ చక్కగా వారం లోపు లేక పది రోజులు పదిహేను రోజుల్లోపు ఓ చక్కటి మందిరాన్ని కట్టి వాళ్ళు నిర్మాణం చేసి ఆ గ్రామస్తులకు పరిచయం చేస్తారు. దాన్ని నిర్మించటానికి కూడా చాలా మటుకు దైవ సేవకులు ప్రియులరా, ప్రేరేపించబడిన వాళ్ళందరూ దైవ సేవకులకి కానుకలు ఇస్తూ ఉంటారు. ఆ విధంగా హోసన్న మందిరమే కాదు, చాలా మందిరాలు. దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం, దేవుని భయము కలిగి వాళ్ళు జీవిస్తూ కట్టటానికి ప్రయాణమే వచ్చారు. వాళ్ళ స్వేచ్ఛగా అర్పించినవిగాక వెండి ఉపకరణములను, బంగారు బంగారును, పశువులను, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయము చేసిరి అని వాక్యము చెప్పబడి ఉంది. ప్రియులారా, దేవునికి ప్రశస్తమైనవి వెండి, బంగారము, పశువులు, ఇంకా ప్రశస్తమైనవన్నీ కూడా వాళ్ళు దేవుని కో మందిరం కోసం ఇచ్చి వాళ్ళు సహాయము చేశారు. మరియు నెబుకద్నెజరు యెరూషలేములో నుండి తీసుకొని వచ్చి తన దేవతల యొక్క గుడి అందు ఉంచిన యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరేషు బయటికి తెప్పించాడు. పారసీక దేశపు రాజైన కోరేషు తన ఖజానాదారుడైన మిత్రి ధాతు ద్వారా వాటికి వాటిని బయటికి తెప్పించి లెక్క చేయించి యూదులకు అధిపతియగు శేష్ బజు బజ్జూరు శేష్ బజ్జూరు చేతికి అప్పగించాడు. వా ప్రియులరా, వాటి యొక్క లెక్క ముప్పది బంగారపు పల్లెములను, వెయ్యి వెండి పల్లెములను, ఇరవై తొమ్మిది కత్తులను, ముప్పది బంగారు గిన్నెలను, నాలుగు వందల తొమ్మిది కత్తులను, ముప్పది బంగారు నా తొమ్మిది వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను, మరి ఇతర ఉపకరణములను వెయ్యి అయి ఉండును. బంగారు వస్తువులను వెండి వస్తువులను అన్నీ ఐదు వేల నాలుగు వందల శేష్బజ్జూరు బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడా కలిసి వీటన్నింటినీ యెరూషలేమునకు తీసుకుని వచ్చాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. కోరేషులాగా ఓ ఆయన ఎంతో ఎంతో బంగారము వెండి అంతా కూడా సమకూర్చాడు. మనం కూడా మందిర నిర్మాణం విషయమై మన కుటుంబం ఎంత సహకరిస్తే అంత మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.